కేశోరాం సిమెంటు కర్మాగారంలో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరిస్తానని కార్మిక నేత కౌశిక హరి అన్నారు. ప్రతి కాంట్రాక్టు కార్మికునికి స్కిల్డ్ వేతనాలు చెల్లించేలా యాజమాన్యంపై ఒత్తిడి తెస్తామన్నారు. పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం బసంత్ నగర్ కేశోరాం సిమెంట్ ఫ్యాక్టరీ ఆవరణలో గేట్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా కర్మాగారంలో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను కౌశిక హరి దృష్టికి తీసుకెళ్లారు. ఈ నెల 18న జరిగే గుర్తింపు సంఘం ఎన్నికల్లో సైకిల్ మోటారు గుర్తుకు ఓటు వేసి తన ప్యానెల్ను గెలిపించాలని ఆయన కార్మికులను కోరారు.
పర్మనెంట్ చేసేది కానీ ఇంకా అనేక సమస్యల కోసం ఒక తోవ వేసి కొత్తగా ఇక్కడ చట్టాలు తీసుకొచ్చి అమలుపరిచి 10 ఏళ్ల కాలంలో కార్మికులందరినీ మేము పద్ధతిగా తీసుకపోతే ఈ మధ్య 10 కాలాలలో ఇక్కడ ఒక మాఫియా చేరింది. ఈ యొక్క ఫ్యాక్టరీ తోటి వచ్చేటువంటి వనరులు దోసుకోవడం కోసం వాళ్ళందరూ ఒక ముఠాగా ఏర్పడిడ డబ్బులు వెదజల్లి, అంతకుముందు ఎలక్షన్లలో డబ్బుల ప్రమేయం లేకుండా ఈ 10 ఏళ్ల నుంచి వేల రూపాయలు ప్రలోభ పెట్టుకుంటూ కార్మికులను మోసం చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ హక్కులు కాలరాసుకుంటూ 10 ఏళ్ళకెళ్ళి వాళ్ళని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు, వాళ్ళని అనాథలుగా మారుస్తూ ఉన్నారు, వాళ్ళ మీద జులుం చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి అన్ని హక్కులు కోల్పోతూ ఉన్నారు. ఇవాళ ప్రతి సంవత్సరానికి ఒకసారి అక్కడ మీద శైలుల మీద ఎక్కడం, రేటు రాకపోతే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. దీన్ని అంతా కూడా తిరిగి తరిమి కొట్టాలంటే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా దయచేసి మంగళవారం మన మోటార్ సైకిల్ ప్యానెల్ మీద మీరందరూ కూడా ఓటేసి గెలిపించాలని చెప్పి తప్పకుండా మీ హక్కులన్నీ కూడా ఏదైతే ఈ పారిశ్రామిక ప్రాంతంలో మేము బలంగా పనిచేస్తూ ఉన్నాం కార్మికుల కోసం, అదేవిధంగా మళ్ళొకసారి ఈ యొక్క కేసారం కార్మికుల సంతోషం మేము చూడదలుచుకున్నాం. మీ మీద ఉన్నటువంటి జులుమును పారదోలాల్సిన అవసరం ఇక్కడ ఉన్నది. లేకపోతే వీళ్ళందరినీ బానిసలుగా మార్చుకుంటా ఉన్నారు. కాబట్టి కార్మికులందరూ కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి మేధావులందరూ.